హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ హర. బోలో జగదంబే మాత కీ జై, జగజ్జనని మాత కీ జై, శాకాంబరి మాత కీ జై. భక్తులందరికీ ashadamasam శుభాకాంక్షలు. ashadamasam వచ్చిందంటే చాలు వాతావరణంలో ఎన్నో మార్పులు, వాతావరణం అంతా కూడా చల్లగా ఉంటుంది. మొన్నటిదాకా చైత్రం, వైశాఖం, జ్యేష్టం విపరీతమైనటువంటి ఎండలతో చాలా ఇబ్బందులు పడ్డాం కూడా మనం కదా. ఎండ తీవ్రత అంతా కూడా తగ్గిపోతుంది ఈ ఆషాఢ మాసంలోనే. తొలకరి వర్షాలు, వర్షాలు ప్రారంభం కూడా ఆషాఢ మాసంతోనే. ఎంతో విశేషమైనటువంటి ashadamasam. ఆషాఢ మాసంలో ఎన్నో ఎన్నో పండుగలు కూడా ఉన్నాయి, ఎన్నో ఎన్నో మంచి తిథులు, పుణ్యతిథులు కూడా ఉన్నాయి. ఈ ఆషాఢ మాసంలో ప్రథమంగా పూరి జగన్నాథుడి యొక్క రథయాత్ర, కోటాను కోట్ల భక్తులతో రథయాత్ర కొనసాగుతుంది పూరి జగన్నాథుడు కదా. అలాగే పంచమి తిథి స్కంద పంచమి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన. అలాగే షష్ఠి తిథి కుమార షష్ఠి, పార్వతీ పరమేశ్వరుల నుండి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క శక్తి ఉద్భవించినటువంటి రోజు అదే కుమార షష్ఠి. అలాగే తొలి ఏకాదశి, ఆషాఢ మాసంలో ప్రథమ ఏకాదశి తొలి ఏకాదశి. అలాగే ఇప్పటి నుంచే దక్షిణాయనం ప్రారంభం. అలాగే ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణుల వారు యోగ నిద్రలోకి వెళ్తారు. ఈ నాలుగు నెలలు కూడా చాతుర్మాస దీక్షగా చాలామంది కూడా పీఠాధిపతులు, గురువులు అందరూ కూడా ఒక దీక్షలో ఉంటారు. ఆ తర్వాత ఆషాఢ పౌర్ణమి, వ్యాస పౌర్ణమి, వ్యాసుల వారు జన్మించినటువంటి రోజు ఆషాఢ పౌర్ణమి. ఆ తర్వాత సంకష్టహర చతుర్థి కూడా వస్తుంది. ఆ తర్వాత మాస శివరాత్రి కూడా ఆషాఢ మాసం కూడా వస్తుంది. అలాగే ప్రత్యేకంగా ఆషాఢ మాసం అంతా కూడా రంగరంగ వైభవంగా ప్రతి ఆదివారం కూడా అమ్మవార్ల యొక్క గ్రామదేవతల యొక్క ఆలయాలు కిటకిటలాడుతుంటాయి.
అమ్మవార్లకు బోనాలు సమర్పిస్తారు కోటాను కోటుల భక్తులు ప్రతి ఆదివారం కూడా. అలాగే అమ్మవార్లకు కూడా శాకాంబరి అమ్మవారి యొక్క అలంకారాలు కూడా మనం చూస్తూ ఉంటాం. ప్రతి ఒక్క అమ్మవారు కూడా వచ్చినటువంటి కొత్త కొత్త ఆకుకూరలతో కూరగాయలతో అలంకారంలో మనకు దర్శనమిస్తుంటారు. ఆషాఢమాసం ఎంతో ఎంతో విశేషమైనటువంటిది, ఎంతో ఎంతో పుణ్యవంతమైనటువంటిది. మరి ఈ ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా ఏ రోజులలో ఏ పండుగలు వస్తున్నాయి, ఏ మంచి తిథులు వస్తున్నాయి ఒక్కసారి మనం తెలుసుకుందాం. జూలై ఏడు ఆదివారం పూరి జగన్నాథుడి యొక్క రథయాత్ర. ప్రపంచంలో ఎక్కడ రథయాత్రలు జరిగినా కూడా చూడండి ఒక పరిమిత సంఖ్యలో ఉంటారు. కానీ పూరి జగన్నాథుడి యొక్క రథయాత్ర మాత్రం అసంఖ్యాకం, అనంతం. అంటే మనం లెక్క కూడా ఇప్పటిదాకా ఎవరు కూడా వేయలేదు. అలాగే ఈరోజే లష్కర్ బోనాలు బోనాలు ప్రారంభం. జూలై తొమ్మిది మంగళవారము ఆశ్లేష నక్షత్రం. మంగళవారం ఆశ్లేష నక్షత్రం ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. ఆషాఢమాసం అమ్మవార్లకు, శ్రీ మహావిష్ణువుల వారికి, శివపార్వతులకు ఎంత విశేషమైనదో సుబ్రహ్మణ్య స్వామి వారు కూడా అంతే అంతే విశేషమైనటువంటిది. తమిళనాడంతా కూడా ఈ ఆషాఢ మాసాన్ని ఎంతో పవిత్రమైన మాసంగా సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేస్తుంటారు. మన కార్తీక మాసం ఏ విధంగానో, శ్రావణ మాసం ఏ విధంగానో, వైశాఖ మాసం ఏ విధంగానో, మాఘమాసం, కొన్ని మాసాలు ఒక నాలుగు మాసాలు మనకు ఉన్నాయి కదా, అవి ఏ విధంగా మనం పుణ్యవంతమైన మాసాలుగా మనము పరిగణిస్తామో, పూజలు విశేషాలు అన్నీ చేసుకుంటామో, ఈ ఆషాఢ మాసం కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. ఆషాఢ మాసంలో ఆశ్లేష నక్షత్రం ఉన్న రోజున సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేసినచో సర్పదోషాలు ఏదున్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. మనకు తెలిసి తెలియక చేసినటువంటి పశుపక్ష్యాదులకు మనం ఏమన్నా హాని తలపెట్టినా కూడా అటువంటి దోషాలు తొలగిపోవాలంటే గనక మంగళవారం ఆశ్లేష ఆషాఢ మాసంలో సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన వల్ల సర్వదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కాల సర్వదోషమున్నా కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేసుకొని రాహుకు సంబంధించినటువంటి మినుములు, కేతువుకు సంబంధించినటువంటి ఉలువలు బ్రాహ్మణుడికి దానం చేస్తే కనుక ఎంతో ఎంతో విశేషమైనటువంటి. అలాగే సర్ప ప్రతిమ, వెండి సర్ప ప్రతిమలు మనకు దొరుకుతుంటాయి వెండి బంగారం అమ్మే అటువంటి షాపుల్లో కదా, అవి తెచ్చుకోండి. తెచ్చుకొని వాటిని అభిషేకించి ఆవు పాలతో అభిషేకించి యథాశక్తి ఉపచార పూజలన్నీ కూడా చేసి బ్రాహ్మణుడికి దానం చేస్తే కనుక గత జన్మలో ఉన్నటువంటి సర్పదోషాలు, ఈ జన్మలో ఉన్నటువంటి సర్పదోషాలు ఏమున్నా కూడా సమూలంగా తొలగిపోతాయి. అలాగే నాగదేవత యొక్క ఆరాధన కూడా ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. మీకు సమీపంలో ఎక్కడైనా కూడా నాగదేవత ఆలయం ఉంటే కనుక వెళ్ళి ఆవు పాలతో అభిషేకం చేయించుకోండి. అలాగే సమీపంలో ఎక్కడైనా సరే పుట్ట ఉంటే కనుక పుట్టలో కొన్ని పాలు పోయండి. ఎంతో ఎంతో విశేషమైనటువంటిది మంగళవారం ఆశ్లేష నక్షత్రం. అలాగే జూలై పదకొండు గురువారం పంచమి, దీనినే స్కంద పంచమి అంటారు. స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. భక్తులారా, ఈరోజు ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆరాధన చేస్తే కనుక సంతానం లేని వారికి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే ఇంకా ఎటువంటి దోషాలున్నా కూడా, ఆరోగ్య సమస్యలున్నా కూడా, ఏమున్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే జూలై పన్నెండు శుక్రవారం శ్రీ కుమార షష్ఠి. కుమార షష్ఠి అంటే సాక్షాత్ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క శక్తి ఉద్భవించినటువంటి రోజు అన్నమాట. ఈరోజు శివపార్వతుల యొక్క అనుగ్రహంతో వారి ఇద్దరి నుండి మహాశక్తి ఉద్భవించినటువంటి రోజు ఆషాఢ శుద్ధ షష్ఠి, అదే కుమార షష్ఠి. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన ఎంతో ఎంతో కోటాను కోట్ల రెట్టి ఫలితాన్ని ప్రసాదిస్తుంది. కుజదోషం ఉన్నవారు, రాహుకేతుల యొక్క కాలసర్పదోషం ఉన్నవారు, అలాగే ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, అలాగే చర్మానికి సంబంధించినటువంటి అనారోగ్య బాధలు పడుతున్నవారు ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధనలో పాల్గొనాలి. అలాగే ఈరోజు కొన్ని ఆలయాలలో స్వామివారి యొక్క మూలమంత్ర హోమము, అలాగే సర్పసూక్త హోమాలు కూడా జరుగుతుంటాయి. ఈ హోమాలలో ఖచ్చితంగా పాల్గొనండి. వీలైన వారు ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధనలో దానిమ్మ పండ్ల రసంతో అభిషేకం చేయించండి.
అలాగే కుజదోషం ఉన్నవారు కందులు దానం చేయండి, ఎరుపు వస్త్రంలో కందులన్నీ కూడా పోసి. అలాగే రాహుకేతు కాలసర్వదోషాలు ఉన్నవారు మినుములు ఉలవలు దానం చేయండి. అలాగే సర్పదోషం ఉన్నవారు వెండి ప్రతిమలు, నాగ ప్రతిమలు దానం చేయండి. ఇలా చేస్తే కనుక సర్పదోషాలున్నా తొలగిపోతాయి, కుజదోషాలున్నా తొలగిపోతాయి. అలాగే రాహుకేతుల యొక్క కాలసర్పదోషం ఉన్నా కూడా తొలగిపోతుంది. ఆరోగ్య సమస్యలు కూడా కుదుట పడతాయి. చర్మ సమస్యలు, చర్మానికి సంబంధించినటువంటి కొన్ని బాధలు కొందరు పడుతుంటారు, స్కిన్ డిజీజ్ కదా, ఇలాంటి సమస్యలు ఏమున్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. వీలైతే స్వామివారికి ఈ రోజున ఎరుపు పుష్పాలతో అర్చన చేయించండి. ఎరుపు పుష్పాల మాల స్వామివారికి సమర్పించండి. అభిషేకానంతరం ఆలయాలలో స్వామివారికి వస్త్రధారణ చేస్తుంటారు కదా, ఎరుపు వస్త్రాన్ని ఇచ్చి బ్రాహ్మణుడికి ఇచ్చి స్వామివారికి కట్టించండి ఎరుపు వస్త్రాన్ని. అలా కట్టిస్తే కనుక ఆరోగ్య సమస్యలే కానీ పిల్లలకు ఇంకెటువంటి దోషాలున్నా కూడా, బాలారిష్ట దోషాలున్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతో ఎంతో విశేషమైనటువంటిది ఈ కుమార షష్ఠి. భక్తులారా, ఈరోజు అందరూ కూడా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధనలో ఖచ్చితంగా పాల్గొనండి.